హాయ్ అండి, welcome to Princy Kitchen Telugu. ఈరోజు మన కిచెన్లో రోడ్ సైడ్ బండి మీద దొరికే పునుగులను టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగులు ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ బండి మీదకి వెళ్ళి తెచ్చుకోరండి. ఇప్పుడు ఈ పునుగులను ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చిట్టి చిట్టి పునుగులు తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఇడ్లీ పిండి యూజ్ చేస్తున్నానండి. బాగా పులిసిన ఇడ్లీ పిండితో అయితే పునుగులు చాలా టేస్టీగా వస్తాయండి. హాఫ్ కప్పు వరకు ఇడ్లీ పిండి తీసుకోండి. ఒక కప్పు ఆశీర్వాద్ ఆటా తీసుకుంటున్నానండి నేను. ఆశీర్వాద్ ఆటా ప్లేస్లో మీరు మైదా అయినా తీసుకోవచ్చు. చిటికెడు వాము, చిటికెడు వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఒక్క చుక్క కూడా వాటర్ యూజ్ చేయలేదండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోండి. మరి పిండి లూజ్గా కలుపుకున్నారంటే పునుగులు విడిపోతాయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని ఒక కడాయిలో నూనె వేడి చేసేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోండి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వస్తుంది, లోపల పిండిలాగా ఉండిపోతుందండి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అవుతాయండి. వేసిన వెంటనే కలపకూడదండి. వేసిన ఒక నిమిషం తర్వాత చూడండి, ఇలా కదిలించండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై కాగానే తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఈ పిండి మరి ఎక్కువ ఆయిల్ గట్లా పీల్చదండి, పర్ఫెక్ట్గా ఉంటాయండి. తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. అలాగే మిగతా పిండిని కూడా చిన్న చిన్నగా పునుగులుగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పునుగులు ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఈ పునుగులకి కాంబినేషన్గా నేను పల్లి చట్నీ చేశానండి. మీరు టమాటా చట్నీ అయినా చేసేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉందండి. అలాగే మీలో ఎంతమందికి పునుగులు ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.